Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తూ ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అత్యంత ప్రియమైన దేవాతి దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుడే మన గృహాన్ని దర్శిస్తూ ఉన్నాడు, ప్రతిదినము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈ దినము దేవుడు మనకే వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి నడుచుకున్న వారైతిరి. కాబట్టి మాసిదోనియాలోను అకయాలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుంచి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. కాబట్టి దేవుని బిడ్డల, ఈ థెస్సలొనీక సంఘమట గొప్ప ఉపద్రవంలో, గొప్ప శ్రమల్లో దేవుని వాక్యాన్ని అంగీకరించి దాని ప్రకారంగా నడుచుకున్న సంఘముగా పౌలు గారు ఇక్కడ ఆ సంఘాన్ని బట్టి ఘనపరుస్తూ ఉన్నాడు, మహి దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. వారి కీర్ కీర్తి కానీ, వారి ఖ్యాతి కానీ, వారి సాక్ష్యం కానీ అక్కడున్న మాసిదోనియాలోను అకయాలోను అనేక ప్రాంతములంతటా వారిని గురించి చెప్పుకునే విధంగా దేవుడు ఈ థెస్సలొనీక సంఘాన్ని లేవనెత్తాడు. కనుక ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా దేవుని వాక్యాన్ని విని అనుసరించి నడుచుకోవడానికి ఇష్టత చూపించండి. దాన్ని అంగీకరించి దాని ప్రకారంగా దేవుడు ఏం చెప్తున్నాడో మీ పరిస్థితులను బట్టి దాన్ని అనుసరించి నడుస్తూ ఉండగా మిమ్మల్ని గురించిన సాక్ష్యము, మీరు దేవుని వాక్యాన్ని అంగీకరించిన ప్రతి విధానాన్ని బట్టి దేవుడు మీకు ఖ్యాతినివ్వబోతున్నాడు, మంచి పేరునివ్వబోతున్నాడు. కాబట్టి బహుశ్రమల్లో, ప్రతి వ్యతిరేకతలో దేవుణ్ణి అంగీకరించడానికి ఇష్టపడదాం. మీ సాక్ష్యము అనేక ప్రాంతాలకు దేవుడు తీసుకొని వెళ్ళబోతున్నాడు. శ్రమలు రాగానే కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, దిగజారిపోవద్దు. ప్రతి శ్రమ ఉన్నతంగా మనల్ని హెచ్చించడానికి వస్తది. వేసే పడు ప్రతి అడుగు ఒక శిఖరం ఎక్కాలి అంటే వేసే ప్రతి అడుగు మనం కొంచెం కష్టంగానే పైకి వెళ్ళాలి. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడల్లా నువ్వు పైకే ఎదుగుతున్నావు తప్పించి క్రిందకు వెళ్ళిపోవు. కాబట్టి ప్రతి శ్రమ నన్ను కృంగదీయడానికి వస్తుందన్న విషయాన్ని మర్చిపోదాం. నన్ను అపవాది లాగి వేస్తుందన్న విషయాన్ని మర్చిపోయి ప్రతి శ్రమలో నిలబడి దేవుణ్ణి అంగీకరించి గొప్పగా ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలన్న విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనందరం సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవ, ఈ దినము మా మాకిచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి శ్రమల్లో వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు. వారు నిలబడుతున్న ప్రతి విధానం బట్టి నీకు వందనాలు. నిన్ను అంగీకరిస్తున్న ప్రతి విధానమును బట్టి నీకు వందనాలు. వారిని ఎక్కలేని ఎత్తైన కొండపైకి మీరు ఎక్కించి ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా మంచి పేరు, ఖ్యాతి, ఆ ప్రాంతం అంతంతటా నీ సాక్షులుగా, నీ బిడ్డలుగా వారిని లేవనెత్తండి. అపవాది ఎక్కడ వారిని మోసగించకుండా, పడద్రోయకుండా కంచె కాపుదల నుంచి నీ నామ మహిమార్థంగా పరిశుద్ధాత్మ నింపుదలతో వారిని లేపయ్యా. ఆర్థికంగా, ఆత్మీకంగా, సేవాపరంగా, కుటుంబ పరంగా అన్ని రీతులుగా బిడ్డలను పోషింప చేయండి. ఆశీర్వాద పదంలో నడిపించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, వివాహాలు లేని వారికి వివాహాలు, ఎంతమంది అయితే విడిపోయిన కుటుంబాలు ఉంటే కట్టబడినట్లు కృప చూపించయ్యా. చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానము, జ్ఞానాభివృద్ధిని దయచేయండి. అస్వస్థత ఉన్న వారందరికీ హీలింగ్ విడుదల చేస్తూ ఉన్నాం. స్వస్థతను విడుదల చేస్తూ ఉండగా నూతన క్రియ, నూతన ఆరోగ్యం ఇచ్చి బలపరచండి. ఆర్థిక ద్వారాలు తెరవండి. అప్పుల బంధకాల నుంచి విడుదల చేయండి. వృత్తి, వ్యాపారాలు, చేతి పనులన్నింటినీ దీవించి నీ బిడ్డలు నీ నామానికి మహిమకరంగా వారిని లేవనెత్తి ముందు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అంగీకరించండి, గట్టిగా పట్టుకోండి, అనేకులకు షేర్ చేయండి, మంచిని లైక్ చేస్తూ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరిని బలపరచు రీతిలో ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.